నమస్తే, నేను మీ సతీష్. జగన్ వ్యాఖ్యలపై హైకోర్టు సీరియస్. ఏదైతే అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి పరకామణి చోరీ కేసు. వాస్తవానికి ఈ చోరీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో వెలుగులోకి వచ్చింది. అయితే ఆ చోరీ చేస్తున్నటువంటి వ్యక్తిని పట్టుకుని అతనికి అతని పైన కేసు పెట్టి అతనికి శిక్ష పడేలా చూడాల్సినటువంటి ఆనాటి ttd పాలక మండలి పెద్దలు ఆ పని చెయ్యకపోగా అసలు ఈ అంశాన్ని గుట్టు చప్పుడు కానీయకుండా తొక్కిపెట్టి అతనితోటి రాజీ కుదుర్చుకున్నారు. స్వామివారికి పద్నాలుగు కోట్ల రూపాయలు ఏదో విరాళం ఇచ్చాడు అని చెప్పేసి ఈ రోజు చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఈ రాజీ అనేటువంటిది ఎందుకు కుదుర్చుకున్నారు అనేటువంటి అంశాలు పూర్తిగా దర్యాప్తు చేయండి అంటూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ అంశం వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చినటువంటి క్రమంలో భక్తులు కూడా ముందుగా ఒకంత ఆగ్రహావేశాలకు గురయ్యారు. భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. ఇక ఈ అంశం హైకోర్టుకు చేరడంతో హైకోర్టు ఎస్ అసలు ఈ రాజీ వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి, ఈ చోరీలో ఎందుకు రాజీ కుదుర్చుకున్నారు అనేటువంటి అంశం పైన పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పేసి సిఐడికి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో న్యాయస్థానం కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అసలు ఈ కేసు సిఐడికి అప్పగించడానికి కారణం కూడా ఏమిటి అంటే, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికో ఏదైతే గనక స్వామివారి పట్ల ఉన్నటువంటి భక్తితోటి ఆ కానుకలు అనేటువంటివి సమర్పిస్తారు. ఆ కానుకలన్నీ కూడా స్వామివారికే చేరతాయి, స్వామివారికే చెందాలి అని చెప్పేసి ఒక విశ్వాసంతో ఆ హుండీలో స్వామివారికి కానుకలు సమర్పిస్తారు. అలాంటి కానుకలు, ఎంతో పవిత్రమైనటువంటి కానుకల్ని చోరీ చేయడం అనేటువంటిది ప్రతి ఒక్క భక్తుడి మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం, అత్యంత సున్నితమైనటువంటి అంశం. కాబట్టి ఇందులో లోతుగా దర్యాప్తు చేయండి అని చెప్పేసి ఆ కేసుని సిఐడికి అప్పగించారు. ఇక సిఐడి ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా చూసుకుంటే అందులో చెప్పాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం, అసలు పరకామణి చోరీని పట్టుకుని ఆ రోజున కేసు నమోదు చేసిన ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి అప్పటి ఏవీఎస్ఓ సతీష్ కుమార్, ఆయన ఒక్కసారి సిఐడి విచారణకు పిలిచినప్పుడు హాజరయ్యారు. మళ్ళీ రెండోసారి విచారణకి రావాలి అని చెప్పి నోటీసులు ఇస్తే విచారణకి హాజరయ్యేందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. అయితే దాన్ని ప్రాథమికంగా హత్యగా పరిగణించినటువంటి పోలీసులు కూడా ఆ అంశం పైన ఒక కేసు నమోదు చేసి సతీష్ కుమార్ మృతికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఆ దిశగా కూడా దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. కానీ సతీష్ కుమార్ మృతి పట్ల హైకోర్టు కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. అరే, ఒక కీలకమైనటువంటి కేసు, ఆ కేసులో ఒక కీలకమైనటువంటి సాక్షిగా ఉన్నటువంటి వ్యక్తి అతను విచారణకు హాజరయ్యేటువంటి సమయంలో ఇలా మృతి చెందడం ఏమిటి అంటే ఈ కేసుని నీరు గార్చేటువంటి కుట్రలు కూడా ఏమైనా జరుగుతా ఉన్నాయా? అసలు మిగతా వాళ్ళు ఎవరైతే ఈ కేసులో కీలకంగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే భద్రత కల్పించండి అని చెప్పి సిఐడి పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది న్యాయస్థానం. ఇక ఇవన్నీ పరిణామాలు జరుగుతున్నటువంటి క్రమంలోనే ఇక ఏదైతే గనక హైకోర్టు మరి సిఐడికి ఒక టైం ఫ్రేమ్ ఇచ్చి మీరు ఈ టైం ఫ్రేమ్ లోపల దర్యాప్తు చేసి దీనికి సంబంధించినటువంటి ఒక నివేదికని సీల్డ్ కవర్ లో మాకు అందజేయండి అని చెప్పేసి అని చెప్పారు. ఇక ఈ క్రమంలోనే సిఐడి పోలీసులు కూడా డిసెంబర్ రెండో తారీఖు నాటికి తమకి ఇచ్చినటువంటి గడువు ముగియడంతో వాళ్ళు చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించి పూర్తి నివేదికని ఒక సీల్డ్ కవర్ లో న్యాయస్థానానికి అందజేశారు. మళ్ళీ అది జరిగినటువంటి వారం రోజులకి మరో అదనపు నివేదికను కూడా న్యాయస్థానానికి అందజేశారు. ఇక ఆ రెండు నివేదికల్ని పరిశీలించినటువంటి న్యాయస్థానం ఎస్ ఈ పరకామణి కేసులో అసలు ఆ చోరీ చేసినటువంటి వ్యక్తి Ravi Kumar ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించినటువంటి ఆస్తుల పైన పూర్తి స్థాయి దర్యాప్తు జరపండి. అలాగే లోక్ అదాలత్ లో ఎవరైతే గనక రాజీ చేసినప్పుడు న్యాయమూర్తిగా ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి అంశాలు కూడా పూర్తిగా విచారణ జరపండి. అలాగే అసలు రాజీ కుదుర్చుకోవడం వెనకాతలు ఉన్నటువంటి కుట్ర ఏమిటి అనేటువంటిది కూడా ఇంకా లోతైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తా ఉంది. కాబట్టి ఆ దిశగా కూడా దర్యాప్తు చేయండి అని చెప్పి సిఐడికి మరొకసారి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఈ కేసు పైన పలు పిటిషన్లు కూడా నమోదవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఎవరైతే దొంగతనం చేసినటువంటి Ravi Kumar సిఐడి పోలీసులు చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికని మాకివ్వండి అని చెప్పేసి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ చేసినటువంటి న్యాయస్థానం కూడా కేసు ఏదైతే గనక దర్యాప్తు జరుగుతున్నటువంటి కీలక దశ ఉందో ఈ దశలో ఆ దర్యాప్తుకు సంబంధించినటువంటి నివేదికలు పొందే హక్కు మీకు లేదు, ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా మీకు లేదు అని చెప్పేసి ఆ పిటిషన్ డిస్మిస్ చేసి పక్కకు పంపించినటువంటి పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఎక్కడైనా చూసామా అసలు చోద్యం కాకపోతే దొంగతనం చేసినటువంటి వ్యక్తి సిఐడి లాంటి దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేసినటువంటి నివేదికలు ఏవైతే ఉన్నాయో ఆ నివేదికలు మాకు ఇవ్వండి అని చెప్పేసి పిటిషన్ వేయటం అంటే ఆ నివేదికలో ఏ కోణంలో దర్యాప్తులు జరిగినాయి అనేటువంటి చూస్తే ఇక మళ్ళీ చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ వాడుకుని ఈ కేసును నీరు గార్చొచ్చు, లేదా దర్యాప్తు ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించవచ్చు అనేటువంటి ఆలోచనతోటే ఇలాంటి పిటిషన్లు, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఎవరికి వస్తాయి? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఇంత క్రిమినల్ ఆలోచనలు ఎవరికి రావు. ఆయన డైరెక్షన్ లోనే ఈ Ravi Kumar దొంగతనం చేసినటువంటి వ్యక్తి కూడా ఆ పిటిషన్లు వేసినట్లుగా కనిపిస్తా ఉంది. అయితే ఆ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు హైకోర్టు ఆదేశాలతోటి సిఐడి ఇంకా కొనసాగిస్తున్న క్రమంలో మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఓ రెండు గంటలు ఉపోద్ఘాతం ఇస్తూ ఆ మధ్యలో పరకామణి అంశం పైన కూడా మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి పరకామణి చోరీ గురించి మాట్లాడుతూ ఏముంది, అవి తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల ఇండియన్ కరెన్సీ చిన్న చోరీ, దానికోసం పద్నాలుగు కోట్ల రూపాయలు స్వామివారికి రాయించిచ్చాం మేము, ప్రపంచంలో ఇంతకంటే గొప్పగా ఎవరైనా తీర్పిస్తారా? ఏ న్యాయస్థానాలైనా కూడా ఇంత గొప్ప తీర్పునిస్తాయా? మేము మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా ttd బోర్డు అక్కడ నడుస్తా ఉన్నప్పుడు, మా వైవి సుబ్బారెడ్డి, మా భూమన కరుణాకర్ రెడ్డి, మా ధర్మారెడ్డి అక్కడ పాలక మండలి పెద్దలుగా ఉన్నటువంటి సమయంలో పద్నాలుగు కోట్ల రూపాయలు రాయించాం, డెబ్బై రెండు వేలు చిన్న చోరీయే కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారినే అవమానపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా మాట్లాడాడు అని చెప్పి భక్తులు కూడా ఒకంత ఆగ్రహావేశానికి గురయ్యారు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల పైన. అయితే ఈ క్రమంలోనే ఈ రోజున మరి పరకామణి చోరీకి సంబంధించినటువంటి కేసు మరొకసారి హైకోర్టు ముందర విచారణకి వచ్చినటువంటి క్రమంలో హైకోర్టు కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ప్రధానంగా చూస్తే పరకామణి చోరీ అనేటువంటిది చిన్న దొంగతనం కాదు, దొంగతనానికి మించినటువంటి పెద్ద నేరం అంటూ కూడా హైకోర్టు మాట్లాడినటువంటి ఆ అంశాన్ని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఎస్ అవును అని చెప్పేసి ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి గజ దొంగలకి, బందిపోటు దొంగలకి అది చిన్న చోరీ కావచ్చు, కానీ భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం, భక్తుల విశ్వాసాల్ని దెబ్బతీసినటువంటి అంశం. అందుకే న్యాయస్థానం కూడా దీన్ని ఒక సున్నితమైనటువంటి కేసుగానే పరిగణించి విచారణ జరుపుతా ఉంది. ఈ క్రమంలోనే అది చోరీ కాదు, దొంగతనం కాదు, దానికంటే పెద్ద నేరం అని చెప్పి న్యాయస్థానం ఈ రోజున ఆ అంశాన్ని పరిగణించినటువంటి పరిస్థితులు అయితే గనక నెలకొన్నాయి. ఇక అదే సమయంలో చూస్తే అసలు ఈ దొంగతనం అనేటువంటిది కూడా ఒక బాధ్యతారాహిత్యం వల్లనే జరిగింది అని చెప్పి కూడా న్యాయస్థానం ఈ రోజున పేర్కొన్నటువంటి పరిస్థితి. మరి బాధ్యతారాహిత్యం అంటే ఎవరిది? ఆనాటి ttd బోర్డు పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్లదే కదా బాధ్యతారాహిత్యం. ఎందుకంటే ఆ రోజున సర్వాధికారాలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. అంతేకాకుండా దొంగతనం జరిగి దొంగ దొరికితే అతని పైన కేసు పెట్టి అతన్ని శిక్ష పడేలా చేయకుండా దొంగని దొరం చేశారు, దొంగని దాతని చేశారు, అతనితోటి విరాళాలు ఇప్పించామని చెప్పేసి అని ఈ రోజున గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. అంటే తప్పుల్ని మేము ప్రోత్సహిస్తున్నామని చెప్పకనే చెప్తా ఉన్నారు. డెబ్బై రెండు వేలు కాదు, డెబ్బై రెండు రూపాయలు కాదు, డెబ్బై రెండు పైసలైనా కూడా దొంగతనం చేస్తే అతన్ని దొంగ అంటారు. దొంగకి మన చట్టాల ప్రకారం, భారతదేశ రాజ్యాంగం ప్రకారం దొంగతనం చేసినటువంటి వ్యక్తి పైన కేసులు పెట్టాలి, అతన్ని శిక్ష పడేలా చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ప్రపంచంలో ఏ న్యాయస్థానం కూడా ఇవ్వలేనటువంటి తీర్పు మేము ఇప్పించాం, డెబ్బై రెండు వేలు అతను దొంగతనం చేస్తే పద్నాలుగు కోట్లు రాయించాం, ఇక అంతకు మించి ఏం కావాలి స్వామి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన ఉపోద్ఘాతం చెప్పడానికి ఆయన పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్ లో ఆయన పేర్కొన్నాడు. ఈ క్రమంలోనే ఈ రోజున న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అది చిన్న దొంగతనం మాత్రమే కాదు, అంతకు మించినటువంటి నేరం అని చెప్పి న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అని చెప్పేసి అని స్వామివారి భక్తులు కూడా ఈ రోజున అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం ఒక బాధ్యతారాహిత్యం వల్లనే ఈ చోరీ జరిగింది అని చెప్పి న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నియమించినటువంటి ఆనాటి ttd పాలక మండలి పెద్దలు, అలాగే పాలక మండలి సభ్యులు వాళ్ళ వైఫల్యాలకి నిదర్శనంగా కనిపిస్తా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో ఈ పరకామణికి సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రధానంగా ttdకి కొన్ని సూచనలు కూడా చేసింది న్యాయస్థానం. ప్రధానంగా ఏదైతే ఈ రోజున ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా అందుబాటులోకి తేవాలి ttdలో అని చెప్పేసి కొన్ని సూచనలు చేసింది. అదే సమయంలో పరకామణి లెక్కింపుల దగ్గర ఏదైతే జరుగుతా ఉంటుందో అక్కడ టేబుల్స్ ఏర్పాటు చేసి ఆ టేబుల్స్ మీద ఈ లెక్కింపులు జరిగేలాగా కొన్ని మార్పులు చేయండి అంటూ కూడా ఈ రోజున ttdకి కొన్ని సూచనలు చేసింది. అదే సమయంలో ప్రధానంగా ఆగమ శాస్త్రం ప్రకారం ఈ పరకామణి లెక్కింపులు జరిగేటువంటి సమయంలో భక్తుల మనోభావాలు దెబ్బ తినకూడదు, అలాగ తినకుండా ఉండాలి అని అంటే భక్తుల్ని కూడా ఈ లెక్కింపు సమయంలో వాళ్ళని కూడా ఆ లెక్కింపులో భాగస్వామ్యులు చేస్తే, అంటే అక్కడ పర్యవేక్షణ కోసము. ఎందుకంటే ఈ రోజున మనం Tirumala లో చూస్తే చాలా మంది స్వామివారి భక్తులు వాలంటీర్స్ కింద పనిచేయడానికి అక్కడికి వెళ్తారు. ప్రధానంగా చూస్తే క్యూ లైన్ల దగ్గర కావచ్చు, లేదంటే అన్నదానం జరిగేటువంటి చోట కావచ్చు, అన్ని చోట్ల వాళ్ళు ఆ ఏదైతే కాషాయ దుస్తులు ధరించి అక్కడ వాలంటీర్స్ గా వచ్చిన వాళ్ళు ఉంటారు. స్వామివారికి సేవ చేసుకోవాలి, నిస్వార్థంగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఒక్క రోజు లభించినా చాలు అని చెప్పి కోట్లాది మంది భక్తులు వేచి చూస్తూ ఉంటారు. అవకాశం దొరికినప్పుడు వాళ్ళకి ఏ పనులున్నా కూడా ఆ పనులు పక్కన పెట్టి స్వామివారికి సేవ చేసుకోవడానికి నిస్వార్థంగా సేవ చేసుకునేటువంటి అవకాశం లభించింది కదా, మనం అలా సేవ చేసుకుందాం అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఏమీ ఆశించరు వాళ్ళు. వాళ్ళు పని చేసినందుకు వాళ్ళకి అక్కడ ఉండడానికి అకామిడేషన్ ఇస్తారు. ఆ అన్నదాన సత్రంలో వాళ్ళు మిగతా భక్తుల్లాగే వాళ్ళు కూడా భోజనం చేస్తారు. భోజనం కూడా కాదు, అది స్వామివారి ప్రసాదాన్ని సేవిస్తారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి సేవ చేసినందుకు వాళ్ళకేం డబ్బులు ఇవ్వరు, వాళ్ళు కూడా ఏమీ ఆశించి వెళ్ళరు. వాలంటరీగా నిస్వార్థంగా స్వామివారికి సేవ చేసుకుంటే ఆ అవకాశం లభిస్తే చాలు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి పనిచేస్తారు. అలాగా వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా భాగస్వాములు చేయండి. ఇక్కడ వాళ్ళని పర్యవేక్షణ కోసం పెట్టండి. సీసీ కెమెరాలు పెట్టారు సరే, వాళ్ళని భక్తుల్ని కూడా ఇక్కడ పెట్టి ఆ లెక్కింపు జరిగేటటువంటి సమయంలో వాళ్ళని అక్కడ పర్యవేక్షణ కోసం పెడితే అక్కడ ఎవరైనా చోరీ చేయాలి అన్నా కూడా వెంటనే దొరికిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోండి అంటూ కూడా కొన్ని సూచనలు చేసింది. అదే సమయంలో పూర్తిగా పరకామణికి సంబంధించినటువంటి ఈ అంశం అంటే ఒక చోరీ కేసే కావచ్చు, అలాగే అక్కడ లెక్కింపు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సున్నితమైనటువంటి అంశాలు. కాబట్టి ttd పాలక మండలి అనేటువంటిది ఈ రోజున ఒక పరకామణి విషయంలోనే కాదు, యావత్ ttdకి అంటే అక్కడ Tirumala కు వచ్చేటువంటి భక్తుల విషయంలో కూడా ఎంతో సున్నితంగాను అలాగే విశాల దృక్పథంలో కూడా ఆలోచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది కూడా ఈ రోజున హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని బట్టి అయితే మాత్రం స్పష్టమవుతా ఉంది. కాకపోతే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ విచారణ జరగటం కావచ్చు, ఈ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఏ నేపథ్యంలో చేశారు? పరకామణికి సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి చోరీ కేసు, ఆ చోరీ కేసు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. కానీ ఇందులో కూడా ప్రధానంగా న్యాయస్థానం చేసినటువంటి ఆ రెండు వ్యాఖ్యలు, ఇది పరకామణిలో జరిగినటువంటి చోరీ చిన్న దొంగతనం కాదు, దానికి మించినటువంటి నేరం. అలాగే ఈ నేరం అనేటువంటిది ఒక బాధ్యతారాహిత్యానికి నిదర్శనం, బాధ్యతారాహిత్యం కారణంగానే ఈ చోరీ అనేటువంటిది జరిగింది అంటూ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డికి ఒక దుర్మార్గమైనటువంటి పాలనకి, ఒక వైఫల్యం చెందినటువంటి పాలనకి ఒక చెంపపెట్టు లాంటి సమాధానం అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున స్వామివారి భక్తుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.